యూత్ లీడర్ చెప్పిన తర్వాత తప్పదు. ఆడి కొడుకే ముసలోడి కింద ఉన్నాడు, ఈడేమో పొడిచోడి కింద సూట్ వేసుకున్నాడు.
Thank you sir, thank you.
Youth leader చెప్పిన తర్వాత తప్పదు. ఆడి కొడుకే ముసలోడి కింద ఉన్నాడు, ఈడేమో పొడిచోడి కింద సూట్ వేసుకున్నాడు.
Thank you sir, thank you.
తప్పకుండా.
ఉంటుందండి.
హెచ్డిఎఫ్, ఎండిఎఫ్, ఎన్డిఎఫ్ మూడు ఉంటాయి. హెచ్డిఎఫ్ అండ్ ఎండిఎఫ్ రెండు కాంబినేషన్లో వస్తుంది.
అంటే ఎండిఎఫ్ అంటే కొంచెం
ఉంటుంది, కానీ హెచ్డిఎఫ్ హెచ్డిఎఫ్ ఎండిఎఫ్ కాంబినేషన్లో వస్తుంది. హై డెన్సిటీ కదా. సో ఇవన్నీ కూడా అది మదగస్కర్ కాదు, దానికి ఒక స్టోరీ ఉంది. లేజీ సుజేన్ అని, సుజేన్ అనే ఆవిడ ఒక ఆస్ట్రేలియాలో ఒక
ఇది కూడా
ఈ వాటర్ సెపరేట్. ఇది త్రీ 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 వస్తుంది, ఫోర్ వస్తుంది. మొత్తం ఇదంతా ఫోర్. ఇదంతా గ్లాసీ ఫినిష్.
స్లైడింగ్ అండి లేకపోతే ఓపెన్
ఓపెన్ స్లైడింగ్ డోర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
విజయ్ అడిగాడు, ఇంకోటి అడిగాడు.
ఇది జెన్యున్ లెదర్. ఇది మనకి India's number one furniture brand. ఇంకా లగ్జరీ కోసం అని చెప్పి వేరే మోడల్లో ఒకటి ఎయిట్ సీటర్ ఉంటుంది.
With uh, Lazy Susan on top.
అంటే మన భీమవరం ఇక్కడ ఇది పెడతాం, ఈ రావాలి జిల్లా హెడ్ క్వార్టర్ అయితే ఈ ఎత్తే మొత్తం జిల్లా నలుమూల నుంచి ఇటు కోసం జిల్లాకు వస్తాయి జనాలు వస్తారు.
మీ అభిలాష నెరవేరుతుంది.
జనాలు ఇది కేంద్రం అవ్వాలి అన్నిటికీ, ఇది క్యాపిటల్ లాగా అవ్వాలి.
Our sir has refused the cabinet minister and he has asked to make Bhimavaram as headquarters. Yes.
That's nice.
That's what he's telling.
We came at the right place at the right time.
Sir is, that's what sir is telling. If these type of showrooms came like this.
Aluminium, casted aluminium.
స్వర్గాయోపాదధామి భాస్వాదే అగ్నిజ్యోతిర్జ్యోతిరగ్నిస్వాహా.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరంలో రాయల్ ఓక్ ఫర్నిచర్ షోరూమ్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మిత్రులు నాగన్నబాబు గారు కుమారుడు, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ వినయ్, విజయ్, చక్రి, చైతు, వాసు, ఈ ఐదుగురు ఫ్రెండ్స్ కలిపి ఒక బ్రాండెడ్ రాయల్ ఓక్ షోరూమ్ అనేది ఫర్నిచర్ షోరూమ్ భీమవరం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా షోరూమ్కి సంబంధించి ఏదైతే ఇక్కడ వెరైటీస్ అన్నీ కూడా పెట్టడం జరిగిందో ఫర్నిచరు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి, అంటే కిచెన్ వేర్ కాడి నుంచి అలాగే బెడ్రూమ్ వరకు కూడా, అలాగే గార్డెన్కి సంబంధించి ఎక్కడైనా యూజ్ చేసుకునే విధంగా అన్ని రకాలు కూడా ఫర్నిచర్ పెట్టడం జరిగింది. ఇక్కడ నేను మొత్తం షోరూమ్ తిరిగి చూసి అబ్జర్వ్ చేసిన తర్వాత చాలా సంతోషించేది ఏంటంటే ఈ రాయల్ ఓక్ షోరూమ్ భీమవరం స్థాయిని పెంచే విధంగా ఉంది. ఇది నూట అరవై తొమ్మిదవ షోరూమ్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగో షోరూము. దేశవ్యాప్తంగా ఈ బ్రాండ్ చాలా పేరెన్నికగన్నది. క్వాలిటీ విషయంలో కానీ వెరైటీ విషయంలో కానీ చూసుకుంటే మనసుని దోచుకునే విధంగా ఉంది. అలాగే ప్రైసెస్ విషయంలో కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే చాలా షోరూంలో నేను కూడా చూశాను, ఆ ప్రైసెస్ అన్నీ కూడా హైప్ బాగా ఎక్కువగా పెట్టి చాలా చోట్ల దోచుకోవడమే జరుగుతుందని అనుకుంటున్నాను నేను. ఎక్కడైతే కనుక మనం చూసిన తర్వాత రీజనబుల్ ప్రైస్, అలాగే వెరైటీ, క్వాలిటీ అన్నీ కూడా ఉన్నాయి, నచ్చినాయి.
నిజంగా మేము బిల్డింగ్ కట్టే కట్టు కట్టుకుంటున్నాను, ఇల్లు కట్టుకుంటున్నాను, దాంట్లో కూడా ఫర్నిచర్ తీసుకోవాలి. తీసుకోవాలంటే ఎక్కడ ఎక్కడ ఎక్కడో తిరగాలి. ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు ఇవన్నీ కూడా తిరగాలనే ఆ స్టే టెన్షన్ ఉంది అది. కానీ రాయల్ ఓక్ షోరూమ్కి వచ్చిన తర్వాత టెన్షన్ ఫ్రీ అయ్యాను. మనకు కావాల్సిన వెరైటీ అంతా కూడా ఇక్కడ ఉంది. వెరైటీ ఉంది, క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా. నేను హైదరాబాద్లో ఒక షోరూంలో చూశాను ఒక టీపాయ్. సరదాగా చూడటానికి రమ్మన్నారు మా ఇంజనీర్ గారు. అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారు. కింద పడిపోయాను నేను, ఓన్లీ టీపాయ్. దాన్ని అక్కడ చూసిన తర్వాత అక్కడ సోఫాలు కానీ బెడ్స్ కానీ అవన్నీ ఆ ప్రైసెస్ అన్నీ చూస్తే పద్దెనిమిది లక్షలు, ఇరవై లక్షలు, పాతిక లక్షలు ఇలా ఉన్నాయి. ఇవన్నీ ఎవరు కొంటారా బాబు అనుకున్నాం. ఇక్కడ ఏదైతే రాయల్ ఓక్ షోరూంలో చూసిన తర్వాత ప్రైసెస్ అవన్నీ చూస్తే, క్వాలిటీ చూస్తే వాటికి తగ్గట్టు క్వాలిటీ ఉంది, ప్రైసెస్ చూస్తే అందరికీ అందుబాటులో ఉన్నాయి. రాయల్ ఓక్ షోరూమ్ ఇక్కడ పెట్టినందుకు సుబ్రహ్మణ్యం గారు ఎండి గారు, చైర్మన్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే ఈ పంచపాండవులను కూడా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే భీమవరం జిల్లా కేంద్రం అయిన తర్వాత ఇటువంటి షోరూమ్లు రావాలి, బ్రాండెడ్ షోరూమ్లన్నీ భీమవరం రావాలి, చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరూ కూడా ప్రజలు ఇక్కడికి రావాలి, మార్కెట్కి వచ్చి ఇక్కడ పర్చేజ్ చేయాలి, భీమవరం స్థాయి పెంచాలి. దాంట్లో భాగమైన ఈ పంచపాండవులకు కూడా నా అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఊళ్ళు కూడా సందర్శించండి. ఎందుకంటే అందరికీ అందుబాటులో క్వాలిటీతోటి, వెరైటీతోటి, అన్నిటితోటి అందులో పేరెన్నికగన్న బ్రాండ్ ఇది రాయల్ ఓక్ అంటే మామూలుగా ఇంచుమించుగా నూట అరవై తొమ్మిది షోరూమ్లు పెట్టి ఆంధ్రప్రదేశ్లోనే పద్నాలుగో షోరూమ్ మంది. చైర్మన్ గారికి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, నాగన్న బాబు గారు అలాగే మిత్రులు అందరూ కూడా వాళ్ళ సీనియర్లు, వీళ్ళ జూనియర్లు, ఈ సీనియర్లు జూనియర్లు కాంబినేషన్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా జనాదరణ పొందుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
So what? Just talking, same.
చెప్పండి.
Ah, Namaskara, Bhimavaram. Uh, finally, we opened that uh, store in your town. Uh, continuously, you guys are uh, coming and buying from our Hyderabad stores. Keep our customers are coming more from Bhimavaram. So we opened the store here. The store is the biggest store in Bhimavaram. It's a twenty thousand square feet uh, biggest store. We displayed here two hundred sofas, hundred bed and hundred dinings, biggest display here. And uh, you know Royal Oak. Royal Oak is the India's number one furniture brand. We have all over India from Kanyakumari to Ahmedabad, Delhi, Mumbai, Kolkata, Dimapur, all the places we have the store. We are spec- specialists to sell in uh, international furniture like American collections, Italian collections, Malaysian collections, and all the collections. And uh, our prices are very good. We are giving a free delivery, free fitment, and that uh, free finance, uh, um, uh, interest-free finance option is there. And seventy percent discounts are going on for this new inaugurated this store. Please come and visit and uh, support us. Thank you.
Sir, company యొక్క ప్రత్యేకతలు ఏంటంటే మామూలుగా Me company E M I sir sir
What's up? What's up?
important. What is the speciality of Royal Oak?
Okay, నమస్కారం భీమవరం.
Okay.
Please please.
Okay, okay.
నమస్కారం భీమవరం. నా పేరు నాగేంద్ర. నేను A P Telangana state head for operations and business development for the prestigious Royal Oak Furniture Company, India's number one furniture. Okay, so ఈరోజు మేము భీమవరంలో మాకెంత సో భీమవరం భీమవరంలో మేము ఇక్కడ ప్రతిష్టాత్మకమైన one hundred and sixty ninth store ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. ఈ స్టోర్ ఇరవై వేల స్క్వేర్ ఫీట్లో మొత్తం Malaysian, Italian, American and Emperor collections, ఇంకా చాలా కలెక్షన్స్ వచ్చే వచ్చే కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మేము అందుబాటు ధరల్లో ఇక్కడున్న middle class and upper middle class సెగ్మెంట్కి మేము అందించాలని ఒక ఉద్దేశంతో మేము ఈ భీమవరంలో స్టోర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ మా ఫ్రాంచైజీస్ కూడా చాలా అగ్రెసివ్ ఫ్రాంచైజీస్, వాళ్ళు కూడా చాలా యువకులు, సో డిఫరెంట్ బిజినెస్లో ఉన్నారు. అండ్ మనం ఇక్కడ భీమవరంలో పొటెన్షియల్ అనేది మనకు తెలుసు. మనకి ఇక్కడ ఎవరు ఎలా మనము ఇక్కడ మిడిల్ క్లాస్ సెగ్మెంట్ కానీ ఎలా ఉన్నారు ఏంటనేది, వాళ్ళ ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ, ఇంతకుముందు అయితే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, మామూలుగా భీమవరంలో ఎక్కువైతే చెన్నై వెళ్తూ ఉంటారు. సో చెన్నై వెళ్తూ ఉంటారు కాబట్టి మనం ఇక్కడ అన్ని ఇస్తున్నప్పుడు కస్టమర్కి ఇక్కడ ఆప్షన్స్ మనం ఇస్తున్నాం. అండ్ ఇక్కడ మనం ఇంకోటి ఏంటంటే ఆలోచించాల్సింది, ఫర్నిచర్ అనేది మనకి మనకి పార్ట్ అండ్ పార్సల్, అంటే మన జీవన జీవితంలో మన ఇంట్లో ఉండే ఒక పార్ట్ అది. సో దాన్ని మనం చూస్ చేసుకోవడానికి ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు మనం ఇక్కడే అన్నీ దొరుకుతాయి మనకి ఇక్కడ యాక్చువల్గా. సో ఫన్ ఇంకొకటి ఏంటంటే మనకి అడ్వాంటేజ్, ఇక్కడ నుంచి మనకి ఫ్రీ డెలివరీస్. ఎక్కడి నుంచో తీసుకొచ్చి విజయవాడ నుంచో లేకపోతే బెంగళూరు నుంచో హైదరాబాద్ నుంచో తీసుకురావాలంటే delivery charges ten thousand rupees అవుతూ ఉంటాయి approximately.
Up to ఎన్ని kilometre kilometre
Kilometres fifty kilometres వరకు మేము ఫ్రీగా డెలివరీ చేస్తామండి ఇక్కడ.
middle class E M I
Middle class E M I E M I options Bajaj Finance and H D F C. So ఇవన్నీ ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. So zero down payment, zero down payment option కూడా మనకు ఉంది కాబట్టి మనకి ఎటువంటి ఫర్నిచర్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా one stop solution for each and every furniture and every house.
zero down. Okay.
Price available across.
And ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే అక్రాస్ the country మేము ఏదైతే స్టోర్స్ ఉన్నాయో, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అక్కడ దిమాపూర్ నుంచి మన అహ్మదాబాద్ వరకు ఏదైతే స్టోర్స్ ఉన్నాయో అన్ని స్టోర్స్లో కూడా ఒకే ప్రైస్ మెయింటైన్ అవుతుంది. So that is the uniqueness. ఎందుకంటే మనం కొన్ని కొన్ని చోట్ల ఎక్కువ ప్రైస్ కోట్ చేస్తూ ఉంటారు, మనకు అలా లేదు. ఎక్కడైనా సరే ఇదే ప్రోడక్ట్, ఇక్కడ చూసినా ఇదే ప్రోడక్ట్, మనం హ- కమ- కాశ్మీర్లో చూసినా అదే ప్రోడక్ట్. సో అలా ఉంటుంది కాబట్టి మనం ఒక యూనిక్నెస్ క్రియేట్ చేయగలుగుతున్నాం మార్కెట్లో. సో మా మా వినతి ఏంటంటే బ్లెస్ చేయండి, అందరూ విచ్చేయండి, అందరూ వచ్చి మా రాయల్ ఓక్ షోరూంలో కలెక్షన్ ఫస్ట్ చూడండి, మీ చాయిస్ మీరు చేయండి. Thank you.
Okay, thank you.
Good afternoon, uh, Bhimavaram.
కొంచెం వెనక్కి.
Uh, uh, thank you very much for your support. Uh, this is our hundred sixty-ninth store. Uh, we in Royal Oak, uh, Royal Oak is India's number one furniture brand. Uh, we already have hundred sixty-nine stores pan India now, and we are going to expand to another five hundred stores. So pan India, this business is not only, uh, which is going to be Indian, but this Indian company is going imported. We are going abroad. We will set stores abroad. We will make this brand a, a global brand, which is which is going to be a pride not only for us, but pride for India also. Uh, uh, one thing very important is we get a lot of customers. Uh, the lifestyle of a two-tier and a three-tier cities are improving, but the stores are not. To ensure that we elevate the customer lifestyle, we are bringing these kind of stores to your two-tier, three-tier cities, which will help you, uh, to get international furniture at affordable prices. There are a lot of stores where they give, let's say a sofa gives, you get it for seven, eight lakhs. Here you'll hardly get it for a lakh of a rupee. So we are giving extreme, uh, good pricing. So please come to the store, uh, explore the different country collections which we have got, which is your American collection, Italian collection, Malaysian collection, and then our, of course, our own, our Indian pride, the Emperor collection. So these many collections are there. We got a huge range of decor which is there. So your small, small decor items which you are you want to gift to somebody, you can come here and you can buy it. So please do come, and thank you. Thank you for the support. Uh, thank you a lot.
I am Anuradha. Welcome to Bhimavaram Royal Oak Furniture. I would just like to add to this that if you are looking for your dream house, you just need to come to Royal Oak and shop away. It is a one-stop destination store and you are going to find everything you need at one place. So do come to Royal Oak and shop away. Thank you.
Thank you.